Hi friends, welcome back to Pune lo Telugu ammai. ఈరోజు అయితే మీరు తమ్నెల్ చూసే వచ్చి ఉంటారు కదా, ఇది సాంబార్ premix powder. Sambar premix powder ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 3 మంత్స్ వరకు మీరు పప్పు ఉడకపెట్టుకునే పని లేకుండా, చింతపండు నానబెట్టుకునే పని లేకుండా చాలా ఈజీగా 10 నిమిషాల్లో సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీ పిల్లలు కనుక హాస్టళ్ళలో, రూములలో ఉన్నట్లయితే వాళ్ళకి ఇలా సాంబార్ premix powder చేసి పెట్టండి, చాలా ఈజీగా చేసుకుంటారు వాళ్ళు కూడా. మనము ఒక కడాయి లాంటివి తీసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని 1 కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు, 1 స్పూన్ పెసరపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ రైస్ ఇవన్నీ వేసుకున్నాక 1 స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా 5 to 10 minutes సిమ్లో డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మనకి ఇవి రోస్ట్ అయినాయి అని ఎలా తెలుస్తుంది అంటే, ఒక పప్పు గింజ మనం నోట్లో వేసుకొని నమిలితే అది కటుకుమని సౌండ్ అయితే వస్తుంది. మనకు మెత్తగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది ఫ్రై కాకపోతే. రోస్ట్ అయిపోయాక అందులోనే 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకొని 2-3 మినిట్స్ వరకు రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం కందిపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో కప్పెన్నర చింతపండు అయితే వేసుకోవాలి. 20 అన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. మనం కొంచెం స్పైసీగా తినే వాళ్ళు అయితే ఇంకొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. ఎండుమిర్చి కారం ఉన్నా కానీ సరిపోతున్నాయి ఇవన్నీ. 1 కప్పు కరివేపాకు కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మొత్తం రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాక మనం ఇందాక చల్లార పెట్టుకున్న పప్పు దినుసులు ఉన్నాయి కదా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయితే పట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని అదే మిక్సీ జార్లో మనము ఇందాక చింతపండు, ఎండుమిర్చి, కరివేపాకు రోస్ట్ చేసుకున్నాం కదా, అదంతా మిక్సీ జార్లో ఒకసారి బరకగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అందులోనే మనం ఇందాక పౌడర్ పట్టుకున్న పౌడర్ కూడా అందులోనే వేసుకొని సాల్ట్ ఉన్న పసుపు కూడా వేసుకొని మళ్ళొకసారి గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, ప్రీమిక్స్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మనము 3 మంత్స్ వరకు అయితే నిల్వ ఉంచుకోవచ్చు. మనకి చుట్టాలు వచ్చినప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఇది సాంబార్ అయితే ఎలా రెడీ చేయాలో చూపిస్తాను చూడండి. కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, ఎల్లిపాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక అందులోనే మనము ప్రీమిక్స్ పౌడర్లో పసుపు యాడ్ చేసుకున్నాము. కానీ నేను కొంచెం పసుపు కలర్ రాలేదని చెప్పి ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు.
మీకు కలర్ అనిపిస్తే మీ ఇంట్లో ఉన్న పసుపు కలర్ ఎక్కువగా ఉంటే పసుపు సరిపోతుంది. మా ఇంట్లో కలర్ పసుపు తక్కువగా ఉంది, అందుకే ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ముక్కలలో కొంచెం వాటర్ అనేది పడాలి కాబట్టి సాల్ట్ అయితే వేసుకొని ఒక 5 to 10 minutes వరకు అయితే క్యాప్ పెట్టేసి సిమ్లో ఈ ముక్కలన్నింటినీ కొంచెం ఉడికించుకోవాలి. ఉడికాక కొంచెం 50 to 60% boiled అయ్యాక అందులో టమాటో ముక్కలు కూడా వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉంచుకోవాలి. తర్వాత అందులో మనం సాంబార్ premix powder ready చేసి పెట్టుకున్నాం కదా, ఒక 2 స్పూన్స్ వరకు అయితే సాంబార్ premix powder వేసుకోవాలి. అంతేనండి. అందులో కొన్ని వాటర్, మనకు ఈ 2 స్పూన్స్ సాంబార్ premix powder మనకు ఒక నలుగురు ఐదుగురికి అయితే సాంబార్ అయితే సరిపోతుంది. అందులో మనకి నీళ్ళైతే పోసుకోవాలి. తర్వాత మనకి స్పైసీనెస్ కోసం అయితే కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం కారం వేసుకోవచ్చు. లేదు అంటే నేను చెప్పిన 20 మిర్చి ఎండు మిర్చి అయితే వేసుకున్నాం కదా ప్రీమిక్స్ పౌడర్లో, అందులో అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. చప్పగా తినే వాళ్ళకైతే కొంచెం స్పైసీ, మేము స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను, సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. చూడండి, టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉందండి. చేస్తుంటేనే ఇంట్లోకి అంత మంచి స్మెల్ వస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇది ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.